పుష్ప సిరీస్తో Allu Arjun range pan India రేంజ్లో వినిపిస్తోంది. గంగోత్రి నుంచి రీసెంట్గా వచ్చిన పుష్ప 2 వరకు సినిమా సినిమాకు వేరియేషన్ చూపిస్తూ నటుడిగా తనలోని ప్రతిభను పెంచుకుంటూ వెళ్తున్నాడు. అయితే బన్నీ కెరీర్లో హిట్సే కాదు, ఫ్లాప్లు కూడా ఉన్నాయి. ఇవే కాక మిస్ చేసుకున్న సినిమాలు కూడా ఉన్నాయి. అందులో సూపర్ హిట్ సినిమాలు ఉన్నాయి, డిజాస్టర్ సినిమాలు ఉన్నాయి. కానీ బ్లాక్ బాస్టర్ సినిమాలు కనుక బన్నీకి పడుంటే తన రేంజ్ ఇంకాస్త పెరిగుండేదని తన ఫ్యాన్స్ కూడా ఫీల్ అవుతున్నారు. మరి బన్నీ మిస్ చేసుకున్న సినిమాలేంటో చూద్దాం. ఈ లిస్ట్లో అన్నిటికన్నా ముందున్న సినిమా భద్ర. రవితేజ, బోయపాటి శ్రీను కాంబినేషన్లో వచ్చిన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్ చిత్రంగా నిలిచింది. ఈ చిత్రం మొదట allu arjun వద్దకే వచ్చిందట. పైగా దిల్ రాజు ప్రొడక్షన్, ఇద్దరికీ మంచి క్రేజే ఉంది. కానీ allu arjun అప్పటికే వివి వినాయక్ దర్శకత్వంలో బన్నీ సినిమా తెరకెక్కుతుండటంతో డేట్స్ అడ్జస్ట్ కాక సినిమా నుంచి తప్పుకున్నాడు. అలా ఆ సినిమా రవితేజ వద్దకు వచ్చి అతని కెరీర్లో మంచి బ్లాక్ బాస్టర్ గా నిలిచింది. ఇక ఆర్య, ఆర్య 2 లాంటి సూపర్ హిట్స్ తర్వాత Allu Arjun 100% లవ్ చిత్రాన్ని తెరకెక్కించాలనుకున్నాడు సుకుమార్. కానీ మూడు సినిమాలు ఒకే విధంగా ఉంటాయని ఆ ప్రాజెక్ట్ను నాగచైతన్యకు షిఫ్ట్ చేశారు. ఆ సినిమా కూడా బ్లాక్ బాస్టర్ హిట్ గా నిలిచింది. సందీప్ రెడ్డి వంగ, విజయ్ దేవరకొండ కెరీర్లను మలుపు తిప్పిన చిత్రం అర్జున్ రెడ్డి. ఈ చిత్రంకు కూడా హీరోగా మొదటి చాయిస్ అల్లు అర్జునే. కాకపోతే వరుస సినిమాల వల్ల టైం కుదరకపోవడంతో ఈ ప్రాజెక్ట్ చేజారిపోయింది. అలా చేజారిన అర్జున్ రెడ్డి విజయ్ దేవరకొండ కెరీర్ కు మైల్ స్టోన్ గా నిలిచింది. సల్మాన్ ఖాన్ హీరోగా చేసిన భజరంగి భాయిజాన్ సినిమా స్టోరీ కూడా ముందుగా allu arjun వద్దకు వచ్చిందట. ఈ చిత్రంతోనే బన్నీ బాలీవుడ్ ఎంట్రీ కూడా ఇచ్చేవాడు. కానీ ఆ ప్రాజెక్టు బాలీవుడ్ హీరో సల్మాన్ ఖాన్ చేతికి వెళ్లి బ్లాక్ బాస్టర్ హిట్ అందుకున్నాడు. పూరి జగన్నాథ్ కెరీర్లో బిగ్గెస్ట్ డిజాస్టర్ గా నిలిచిన లైగర్ చిత్రానికి కూడా మొదటి ఛాయిస్ అల్లు అర్జునే. కానీ అప్పటికే పుష్పతో బిజీగా ఉండడంతో ఆ ప్రాజెక్టు విజయ్ దేవరకొండకు వెళ్ళింది. ఈ విషయంలో ఒక విధంగా allu arjun సేఫ్ అయ్యాడనే చెప్పాలి. షారుఖ్ ఖాన్ కెరీర్లో సూపర్ హిట్ గా నిలిచిన జవాన్ కూడా ఫస్ట్ చాయిస్ allu arjun. Allu Arjun Atlee కాంబినేషన్లో ఈ ప్రాజెక్ట్ మొదలై ఆగిపోయింది. ఆ తర్వాత అట్లీ షారుఖ్ కు ఇదే స్టోరీ చెప్పడంతో అతనికి నచ్చడం, షూట్ కంప్లీట్ అయి రిలీజ్ అయి బ్లాక్ బాస్టర్ హిట్ గా నమోదవడం అన్నీ చకచకా అయిపోయాయి. ఇలా allu arjun మిస్ చేసుకున్న సినిమాల్లో ఫ్లాప్ సినిమాల నుంచి బ్లాక్ బాస్టర్ సినిమాల వరకు అన్నీ ఉన్నాయి.